సూర్యుని కిరణాలు చంద్రుని పైకి వెళ్ళడం ద్వారా చంద్రుడు అడ్డగించాడు కనుక చంద్రుని మీద వెలుగు కనిపిస్తుంది. అంటే మనకు స్థూల శరీరంలో జరిగేటి ఆత్మకు కనిపించాలంటే సూక్ష్మ శరీరం ఉండాలి అనేది ఈ సూత్రం యొక్క అభిప్రాయము. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. మనం ముందు ముందు కూడా ఈ విషయాలు చర్చిద్దాము. తర్వాత మనకు యూట్యూబ్లో కూడా ఈ వీడియోలు వస్తాయి. మీరు వీడియోలు చూస్తూ మీకు డౌట్స్ ఉంటే కూడా మళ్ళీ సత్సంగ్ క్లాస్లో అడగచ్చు. కనుక ఇప్పుడేమైనా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి.
గురూజీ, కొన్ని దగ్గరలో సూక్ష్మ శరీరం అంటే 17 తత్వాలు ఉన్నట్టు కొన్ని దగ్గర చూపిస్తున్నారు, కొన్ని దగ్గర 18 ఉన్నట్టు చూపిస్తున్నారు. ఇందులో మనము ఏది ఖచ్చితమని కొన్ని పుస్తకాల్లో 17 తత్వాలు ఉన్నాయి, కొన్ని పుస్తకాల్లో 18 ఉన్నాయి. ఇది మరి ఏది క్లారిటీగా ఏది చెప్పుకోవడానికి నేను అది
చెప్తాను. 17 తత్వాలు అని ఎలా అంటారంటే, కొన్ని సందర్భాల లోపల అహంకారాన్ని మహాతత్వాన్ని కలిపి ఒక తత్వంలో తీసుకుంటారు ఒకటి. కొన్ని చోట్ల లోపల, కొన్ని స్థలాల లోపల అహంకారాన్ని వేరు చేసి, మనస్సును బుద్ధిని కలిపి 17 తత్వాలుగా తీసుకుంటారు. మొత్తం 18 తత్వాల లోపల మనకు 5 జ్ఞానేంద్రియాలు అలానే ఉంటాయి, 5 కర్మేంద్రియాలు అలానే ఉంటాయి, మనసు అలానే ఉంటుంది. ఈ 11 చేంజ్ కావు. అదేవిధంగా 5 తన్మాత్రలు అలానే ఉంటాయి. ఈ 16 తత్వాలు చేంజ్ కావు. ఆ 3 తత్వాలను తీసుకోకుండా 3 తత్వాలను 2 తత్వాలుగా తీసుకున్నప్పుడు 17 అని చెప్పడం జరుగుతుంది. ఆ 3 తత్వాలను 3 తత్వాలుగా తీసుకోవడం అనేది 18 అని చెప్పడం జరుగుతుంది. కానీ తాత్వికంగా చెప్పాలంటే, వాస్తవంగా చెప్పాలంటే 18 తత్వాలే ఉంటాయి. ఈ 18 తత్వాలను అప్పుడప్పుడు 17 తత్వాలుగా చెప్పడానికి కారణము అంతఃకరణంలోని ఇప్పుడు మనసు చిత్తాన్ని ఒకే తత్వంలా తీసుకుంటారు.
అవును.
మనసు చిత్తాన్ని ఒక తత్వంలా తీసుకుంటారు. తర్వాత ఈ బుద్ధి తత్వాన్ని అహంకారాన్ని ఒక తత్వంలా తీసుకుంటే ఏమైతే రెండే తత్వాలు అవుతాయి. ఆ విధంగా 17 అనుకుంటారు. కానీ వాస్తవానికి 18 తత్వాలు ఉన్నాయి. 3 అంతఃకరణాలు, 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, మనసు, 5 తన్మాత్రలు. ఇది
ధన్యవాదాలు గురూజీ.
మంచిది.
ఇప్పుడు అంటే ఇప్పుడు లింగ ఏక లింగ
ఆ లింగ శరీరము ఏకలింగం, సప్తైకలింగం, అదేనా? సప్తదశైకం లింగం.
అప్పలనాయుడు గారు మీరు మ్యూట్లో ఉన్నట్టున్నారు చూడండి.
గురూజీ ఇప్పుడు అదే మహతత్వము లింగం కింద వచ్చింది. అలింగం అనేది మూల ప్రకృతి అన్నారు.
అవును.
అయితే ఇక్కడ మహతత్వం అనేది లింగం అయితే దాంతో ఉన్నవి ఈ 17 అన్నటువంటి ఉన్నటువంటి 17 అన్నవి అవి అవిశేషాలు కదండి గురూజీ? ఉన్నాయి కదా 17 ఇప్పుడు మన జ్ఞానేంద్రియాలు కర్మ.
17 అనేది 17లో ఇవి ఉన్నాయి. ఇక్కడ 17 లోపల 18 వచ్చినాయి కదా, ఇందులో 18 వచ్చాయి. 17 సప్తదశైకం లింగం అంటే సప్తదశ ఏకం లింగం విడగొడితే, విడదీస్తే సప్తదశ ఏకం లింగం. సప్తదశ అంటే 17, 17 సప్తదశ అంటే 17 ప్లస్ ఏకం లింగం. ఏకం లింగం అంటే మహాతత్వాన్ని. మహాతత్వానికి ఇంకో పేరేముంది? లింగం అని ఉంది.
లింగం అన్నారు. అంటే ఈ మహతత్వం లింగం అన్నారు, ఏక అనేది అది వచ్చింది. 17 అనేవి ఆ 17 అనేది విశేషాల అవిశేషాల అని నాకు కొద్దిగా క్లారిటీ.
ఈ 17 లోపల అంటే ఇక్కడ ప్రకరణ బట్టి ఈ 17 కూడా విశేషాలు అవిశేషాలని కాకుండా సూక్ష్మ శరీరం అని తీసుకోవాలి. అక్కడ యోగ శాస్త్రం ప్రకారము విశేషాలు అంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనసు విశేషాలు అవుతాయి. ఇక్కడ మొత్తము కూడా అన్నిటినీ కలిపి ఏం చేశాడంటే సూక్ష్మ శరీరాన్ని అవిశేషం అన్నాడు. అవిశేషం అని ఎందుకు అన్నాడంటే విశేషాన్ని నిర్మిస్తుంది కనుక. ఇక్కడ విశేషాన్ని నిర్మించడం అంటే పంచభూతాల ద్వారా ఈ దేహం తయారవుతుంది. ఈ దేహం లోపల గోళకాలు ఉంటాయి, జ్ఞానేంద్రియాల గోళకాలు ఉంటాయి, కర్మేంద్రియాల గోళకాలు ఉంటాయి. ఈ కర్మేంద్రియాల జ్ఞానేంద్రియాల గోళకాలు ఇక్కడ శరీరంలో ఉండాలంటే ఆ సూక్ష్మ శరీరం లోపల ఆ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు ఉండాలి. అందుకే అక్కడ జ్ఞానేంద్రియాలను కర్మేంద్రియాలను అవిశేషాలుగా తీసుకోవడం జరిగింది. అలా అలా అర్థం చేసుకోవాలి. అందుకే భాష మాత్రమే భాష్యాన్ని చేయించలేదు. శాస్త్రం మీద అవగాహన ఉంటే భాష్యం వస్తుంది, అలా లేకుంటే అపార్థాలు వస్తాయి.
అదే గురుజీ, అదే నాకు డౌట్ వచ్చింది అందుకు అడిగాను.
సరే అండి,
నమస్తే, ధన్యవాదాలు.
నమస్తే అండి, ధన్యవాదాలు. ఇంకా అండి
గురూజీ గురూజీ మీరు ఇందాక అన్నారు కదా, అయితే మీరు నాకు అంటే మీరు గ్రూప్లో నేను అనొచ్చునా కూడా తెలియదు, కానీ మీరు నాకు పరిచయం అయినప్పుడు పతంజలిలో ఉన్నప్పుడు మీరు మామూలుగా మీరు అప్పుడు మమ్మల్ని పతంజలి తాలూకా కార్యక్రమాల్లో నిమగ్నమై ఉండేవారు, దాంట్లో మీరు యాక్టివ్గా ఉండేవారు.
మనం యోగ
అయితే అప్పటికే మీరు స్వాధ్యాయం మొదలుపెట్టారా? ఆ తర్వాత మొదలుపెట్టారా గురూజీ?
స్వాధ్యాయనం అనేది నేను అంటే నా టీనేజ్ నుంచే స్టార్ట్ చేశాను. అంటే గురుకులం వెళ్ళాలనుకున్నాను వాస్తవానికి.
హుహు.
గురుకులం వెళ్ళడం కుదరలేదు కనుక ఇంకా స్వయం అధ్యయనం చేయాలనుకున్నాను.
అవును గురూజీ. హ్మ్. హ్మ్.
స్టార్ట్ చేశాను కానీ మంచి మార్గదర్శనం దొరకలేదు. అయినా సాధన చేస్తూ చేస్తూ ఉన్నాను.
అవునండి.
కానీ తర్వాత అంటే యోగాలో తిరిగే సమయం లోపల సత్యజిత్ ఆచార్య గారు పరిచయం కావడం జరిగింది.
అవును.
వారు అంటే ఇప్పుడున్న విద్వాంసుల లోపల చాలా అంటే ఆత్మజ్ఞానము, పరమాత్మ జ్ఞానము, వేద జ్ఞానము, శాస్త్ర జ్ఞానం బాగా ఉన్నవాళ్ళు. అంటే నా దృష్టికోణం లోపల.
అది
అందుకని వారిని నా అజ్మీర్లో ఉంటారు.
అజ్మీర్. హ్మ్.
నా ఇంకా గురువుగా నేను నిర్ణయించుకున్నాను. వారి ద్వారా నేర్చుకున్నాను.
హ్మ్.
తర్వాత అంటే నాకు ఉన్న ప్రశ్నలు అంటే చాలా ప్రశ్నలు ఉండేవి. వాటికి వారి యొక్క బోధనల వల్ల నాకు సమాధానాలు దొరికాయి.
హ్మ్.
అంటే నేనెంత మదన పడ్డానో, అంటే ప్రపంచంలో నా ప్రశ్నకు ఎవరొకరు సమాధానం చెప్పినా బాగుండు అనుకునే స్థితి నుంచి ప్రపంచంలో ఎవరు అడిగినా సమాధానం చెప్పే సామర్థ్యాన్ని పొందాలనే స్థితి వరకు తీసుకొచ్చారు గురువు గారు.
అవును గురు. హ్మ్. అవును.
అట్లా అలా జరిగింది. నిరంతరం స్వాధ్యాయనం జరుగుతూనే ఉంది. కానీ స్వాధ్యాయనానికి ఇప్పుడు ఎక్కువ ఫలం వస్తుంది అప్పటికంటే.
అవును గురు. ఆ! వస్తుంది. ఇప్పుడు మీరన్నట్టు నేను ఒక అసలు ఈ ఈ ఉపనిషత్తులు, దర్శనాలు 10 సంవత్సరాల క్రితమే చదివాను గురూజీ. కానీ అసలు ఏమి అర్థం అవ్వలేదు. ఆ పదజాలం గాని అసలు ఏదో అంటే చదవాలి చదవాలన్నట్టు సంకల్పంతో చదివేశాను. కానీ ఏమి అర్థం అవ్వలేదు. అప్పుడు కూడా చదివిన విషయాలు కొన్ని ఉంటాయి కదండీ! అవి ఇప్పుడు చదువుతుంటే అవి గుర్తుకొస్తున్నాయి గురూజీ.
<chuckles>
అవి గుర్తుకొస్తున్నాయి. ఎక్కడో యోగా క్యాంపులు 4, 5 క్యాంపులకెళ్ళాను. హిందీ క్లాసులు కూడా వెళ్ళాను కానీ సరే హిందీ సగం పోయి అవ్వదు. కానీ ఈరోజు ఒక పుస్తకం చదువుతున్నప్పుడు అప్పుడెప్పుడో చదివింది, యోగా క్యాంపులు చెప్పింది, అది వింటూ, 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 వింటూ కొంత అర్థమయ్యి, కొంత అర్థం అవ్వక ఈరోజు ఆ విషయాన్ని నేను పుస్తకం చదువుతుండగా చూసారా, పశ్యంతి పర పశ్యంతి మధ్యమ వైఖరిని. ఈ నాలుగిట్ల గురించి ఈరోజు మంత్రం చదివితే ఇన్నాళ్ళు చదువుతుంటే అది ఏంటి పరా ఏంటి, పశ్యంతి ఏంటి, మధ్యమ ఏంటి, వైఖరి ఏంటి అర్థం ఏమీ అవ్వలేదు. వాణి యొక్క నాలుగు తాలూకు భాగాలనేవి. ఈ రోజు అర్థమైందంటే ఇన్నాళ్ళు చదువుతుంటే అర్థమవుతుంది, అవ్వలేదు. అర్థమవుతుంది. ఏమి అసలు సమస్యలో ఉండేవాడిని. ఇవాల్టికంటే ఒక విషయాన్ని తెలుసుకోవడానికి కొద్దిగా ఆ మాత్రం అంటే క్లారిటీ కాదు, కొంతవరకు పర్వాలేదన్నంత తెలుసుకోవడానికి ఇంత సమయం పట్టిందని అనిపిస్తుంది. అంటే స్వాధ్యాయంలో కూడా సంశయ రహితంతో కూడుకున్నటువంటి విషయాలు అర్థం అవ్వాలంటే ఇలాగ విషయాలు వింటూ వింటూ పోతే ఒకసారైనా అవి అర్థమవుతాయి అనే పరిస్థితి ఉందా మీరన్నారు కదా!
అవును, తప్పకుండా.
అది నాకు గుర్తుకొచ్చి ఒకసారి మీతో అలా అందామని అనిపించింది అన్నానన్నమాట అది.
తప్పకుండా తప్పకుండా మనకు చదువుతూ ఉంటే సందేహాలన్నీ తీరిపోతూ ఉంటాయి.
హ్మ్. అవును గురూజీ.
మనము జ్ఞానాన్ని ఎంత ప్రచారం చేయగలిగితే అంత వెలుగునిచ్చినట్టు ఈ ప్రపంచానికి.
హ్మ్.
ఆ వెలుగు వల్ల ఎవరు కూడా దుఃఖంలో ఉండరు.
అవును.
అన్ని దుఃఖాల కారణం అజ్ఞానమే, చీకటి. ఆ చీకటిని తొలగించే ప్రయత్నమే మన కార్యక్రమాలు.
అవును.
అయితే ఇందులో అంటే శృతి స్మృతిని మనం ఎందుకు తీసుకుంటున్నామంటే అవి మాత్రమే ఆప్తోపదేశాలు, అందులో మాత్రమే సత్యం ఉంది. మిగతా వాటి లోపల సత్యము అనేది తక్కువగా ఉంటుంది, అసత్యం అధికంగా ఉంటుంది. కనుక మహర్షి దయానందుడు అన్నట్టు మనము ఏ విధంగానైతే ఒక చుక్క విషం కలిసినా ఆ ఆహారాన్ని మొత్తం కూడా విషంలానే భావిస్తాము, కొంత కూడా అజ్ఞానము అసత్యము ఉన్న గ్రంథాలను చదివితే మన లోపల ఆ విషం ప్రవేశిస్తుంది అనే మాట ప్రకారము మనము స్వచ్ఛమైన సత్యశాస్త్రాలలోని విషయాలే చెప్పడం కోసం ప్రయత్నం చేస్తున్నాము.
అవును.
కానీ సత్యం మన ఉద్దేశం, ఒక వర్గము, ఒక మతము, ఒక సాంప్రదాయం అనేది కాదు.
అవును.
సత్యం అనేది ఎవరు పాటించినా వాళ్లే మన వాళ్ళు.
అవును.
కనుక సత్యం మనకు కావాలి. ఆ సత్యం అనేది ఈ స్మృతుల్లో శృతుల్లో ఉంది కనుకనే వీటి ఆధారంగా మనం పనిచేయడం జరుగుతుంది. సత్యం ఎక్కడి నుంచి వచ్చినా గ్రహించడానికి సిద్ధంగా ఉండాలి. అసత్యం మనలో ఉన్నా వదిలిపెట్టడానికి సిద్ధంగా ఉండాలి. కనుక అలాంటి సమాజమే కావాలి మనకు. అలాంటి సమాజం ఉంటేనే, అలాంటి భావం ఉన్న సమాజం ఉంటేనే పరస్పరం మేలు జరుగుతుంది. కనుక సత్య ప్రచారమే ముఖ్యము. మీరందరూ కూడా శ్రద్ధగా వింటున్నారు. మీరు ఇంత వయసు వచ్చినా వినడము, మీ శ్రద్ధకు జోహార్లు. మంచి యాక్టివ్గా పార్టిసిపేట్ అవుతున్నారు. ఆ రోజు మనము <laughs> చీపురుపల్లిలో కూడా కార్యక్రమం పెట్టుకున్నాము.
ఏం లేదు.
నేను రావడం, ప్రోగ్రాములు చేస్తూ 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 అప్పుడు స్టేట్ ఇన్ఛార్జ్ ఉన్నా కనుక మొత్తము ఆంధ్రప్రదేశ్ అంటే అప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వేరు వేరుగా లేవు కదా, అన్ని జిల్లాలు తిరుగుతూ నేను చాలా ప్రోగ్రాంలు చేస్తూ చేస్తూ మీ దగ్గరికి వచ్చేసరికి అప్పుడు టైం బాగా అయిపోయింది.
వేరు వేరు.
బాగా చాలా వెయిట్ చేసినట్టున్నారు.
ఆ! ఆ!
కార్యక్రమం చేయడం జరిగింది.
అది చాలా అనుభూతి కార్యక్రమం అంటే ఆ వేసిన పునాది ఇప్పుడు వినాలనే శ్రద్ధ ఇప్పటికీ ఎక్కువగా ఉందండి గురూజీ. అది మాత్రం.
సంతోషం అండి.
హ్మ్.
మీరు ఇంకా మంచి ఆయురారోగ్యాలతో ఉండాలి, చాలా విషయాలు తెలుసుకోవాలి. మానవ జన్మను అందరం కూడా సఫలం చేసుకోవాలి. సఫలీకృతం చేసుకోవడం కోసము ఎవరు కూడా దూరం కాకూడదు అనేది నా అభిప్రాయం. అందుకే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చెప్పాలనే ఉబలాటం. ఈరోజు కూడా నేను కొన్ని ఎక్కువ సూత్రాలు తీసుకున్నాను.
<chuckles>
కారణం ఏంటంటే ఏదో తెలుగు సీరియల్స్ లాగా కాకుండా తొందరగా వెంటనే ఒక సినిమా లాగా చూపెట్టాలని, అంటే తొందరగా యోగ శాస్త్రంలోకి వెళ్ళాలి. అందరికీ పరిచయం ఉన్న శాస్త్రం యోగ శాస్త్రం. ఈ సాంఖ్య దర్శనం మనం మొదలు పెట్టాం కనుక దీన్ని కంప్లీట్ చేస్తే యోగ శాస్త్రంలోకి వెళ్ళిపోవచ్చు. యోగ శాస్త్రం లోపల అందరికీ అర్థమవుతుంది, చాలా మంది కూడా పార్టిసిపేట్ అవుతారు. సాంఖ్య అంటే తెలిసిన వాళ్ళు తక్కువ, తెలిసిన వాళ్ళకు కూడా అది హార్డ్ అనే భావన ఉంది. విన్న వాళ్ళకు కూడా కొంచెం హార్డ్ అనిపిస్తుంది. అదేం లేదు, నేను మీ వెంట ఉన్నాను, నా వెంట మా గురూజీ ఉన్నారు. తప్పకుండా మనము దీన్ని పూర్తిగా నేర్చుకుందాం. ఈ దర్శన జ్ఞానాన్ని, వేద జ్ఞానాన్ని, సత్య జ్ఞానాన్ని పొంది భోగాన్ని, అపవర్గాన్ని అందరూ సాధించే విధంగా ప్రయత్నం చేద్దాం మనతో పాటు. అది ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి.
గురూజీ మిమ్మల్ని ప్రశంసించడానికి కాదు కానీ ఈ సందర్భంగా నా లైఫ్‌లో మా గురువు గారు ఉండేవారు. ఆయన కూడా చాలా సింపుల్‌గా ఉండేవారు. అప్పుడు నేను 2098లో జాయిన్ అయ్యాను ఆర్య సమాజంలో. అప్పుడు ఎన్నో ప్రశ్నలు వేస్తే ఆయన అలా వెళ్తూ వెళ్తూ దర్శనాల్లోకెళ్ళి చెప్పేవాడు. ఆయన ఏంటి చెప్పేవాడంటే ఏ ప్రశ్న అడిగినా సమాధానం చెప్పేవారు. ఆ రకంగా మా గురువు గారు అప్పుడు ఉండేటప్పుడు ఎన్ని ప్రశ్నలు అడిగినా సమాధానం చెప్పి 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 ఏ పౌరాణికుడైనా ఏ సాంప్రదాయకుడైనా ఆయన దగ్గరకు వచ్చి ప్రశ్నలు వేసిన తర్వాత కానీ మళ్ళీ ఇంకా మరొక పౌరాణిక వైపు వెళ్ళేవాడు కాదు. ఇందులో స్థిరపడిపోయాడు. అలా స్థిరపడిపోయాడు అనమాట. అలా మీరు కూడా బాగా సాధన చేశారు. బాగా సాధన చేశారు. నిజంగా అడిగిన ప్రతి ప్రశ్నకి కూడా లోతు లోతుగా వెళ్తున్నారంటే మరి ఎంత స్వాధ్యాయం చేసినారో, ధారణ శక్తి బాగా ఉండడం వల్ల మరి ఏటో గాని భగవంతుడు మరి మీకు మీలాంటి వాళ్ళు నిజంగా అసలు ఈనాటి సమాజంలో అసలు మా అన్నయ్య గారు, మీరు 2 రాష్ట్రాల్లో చాలా విశేషంగా కృషి చేస్తున్నారండి నిజంగాను. చాలా అసలు
ఈశ్వరుడి దయ అండి, ఈశ్వరుడి దయ, తర్వాత ఋషుల యొక్క జ్ఞానమే.
ఈశ్వరుడి దయలండి. అన్నీ ఒక రకంగా
దర్శించారు గురుజీ, దర్శించారు. అందుకే అంత బాగా కనెక్ట్ అవుతున్నారు. మీరు మీ తపశ్శక్తి చాలా గొప్పది, చాలా ఎక్కువ ఉంది. <chuckles> అంటే
సంధ్యాలక్ష్మి గారమ్మా, దాన్ని నమస్తే అమ్మా. మీరు కూడా చాలా లోతుగా మీ తాలూకా ప్రొఫెషన్‌లో మీరు చాలా చాలా డీప్‌గా అడుగుతుంటారు గురువు గారిని. దానికి కూడా శాస్త్రం పరిశోధన శాస్త్రంలో జోడించి చెప్తున్నారంటే మరి ఎంత మదించారో.
నా ఇవన్నీ ఆల్మోస్ట్ ఒక 10-15 ఇయర్స్ నుంచి ఉన్న డౌట్స్ ఇప్పుడు బాగా క్లారిఫై అయిపోతున్నాయి. నాకు అదే సంతోషంగా ఉంది. <chuckles>
చాలా సంతోషం.
నాకు కూడా
మీరందరూ కూడా ఉండడము అంటే మీలాంటి వాళ్ళు ఆసక్తి ఉన్న వాళ్ళు ఉండడం కూడా నా లోపల ప్రేరణ తీసుకొస్తుంది. అంటే నేను చెప్పడానికి కూడా కారణము మీరు అడగడం. అంటే మీలో అంత ఆసక్తి, జిజ్ఞాస ఉండడం వల్ల నేను చెప్పగలుగుతున్నాను. అంటే నాలో జ్ఞానాన్ని పెంచుతున్నారు మీరు. అంటే ఈశ్వరుడితో పాటు, తల్లిదండ్రులతో పాటు, ఋషులతో పాటు, గురువులతో పాటు మీ పాత్ర కూడా ఉంది నేను మాట్లాడడానికి. తప్పకుండా మీకు కూడా నేను కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాను.
అది విద్య నేర్చుకోవడానికి అదే మీకు సాధన అవుతుంది గురూజీ. వాస్తవంగా తెలుసుకున్న తర్వాత ఇంకా తెలుసుకోవాలి తెలుసుకోవాలని తపన మీరు ఉండబట్టే మీరు ఆ రకంగా సాధన చేశారు. నిజంగా మేమెంత వయసు, శారీరక వయసు ఉన్నప్పుడు కూడా జ్ఞానంలో మాత్రం మీరు ఆ రకంగా మాకు ఈ విషయంలోని ఈ రకంగా అందించడం అనేది ఏ గురుకులంలో చదువుకుంటే గాని ఈ భాగ్యం కలగదు. చదువుకున్న వాళ్ళు కూడా ఈ భాగ్యం కలగదు నిజంగా. ఆ రకంగా మాకు ఈ అవకాశాన్ని మీరు ఇస్తున్నారు. చాలా ధన్యవాదాలు గురూజీ.
చాలా ధన్యవాదాలండి. నమస్తే. ఇంకేమైనా ప్రశ్నలు ఉన్నాయండి?
నమస్తే.
నెక్స్ట్ టైం ఆహారందే కొంచెం నియమం అంటే మేము ఇట్లా వర్కింగ్ పీపుల్ కాబట్టి చాలా స్ట్రిక్ట్ గా ఫాలో చేసే కష్టం గురూజీ. అంటే వండిన వెంటనే అంటే 2 hours 3 hours లోపలే తినేసేయాలా, అలాంటివన్నీ కొంచెం కష్టమే అవుతుంది.
అవును,
సో ఇంకొంచెం ఏమైనా దానికి కొంచెం ప్రత్యామ్నాయంగా ఆర్ సింపుల్ వే ఏమైనా చెప్పండి గురూజీ మాకు.
సింపుల్ వే తప్పకుండా చెప్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడగండి. అంటే ఆహారం విషయం లోపల, అంటే ఆహారం అంటే సాత్విక ఆహారం అంటే ఏ ఆహారం అని కాదు, రాజసికం తామసికం ఏదో తెలుసుకుంటే సరిపోతుంది, మిగతాదంతా సాత్వికమే.
ఓకే.
రాజసికం తామసికం తీసుకోకూడదు. అందులో అంటే సింపుల్ గా నేను షట్ పదార్థాలు చెప్తాను. అంటే ఉప్పు, కారము, పులుపు, మసాలాలు, తర్వాత చక్కెర పదార్థాలు, నూనె పదార్థాలు, వీటిని మినిమైజ్ చేయాలి. అంటే ఎంత మినిమైజ్ చేస్తే అంత మంచిది. అది ఒకటి సూత్రం, అంటే ఇది తంబు రూల్ అనుకోండి, అలా పెట్టుకోండి. ప్లస్ ఏంటంటే వేడి 3 గంటల లోపే తినాలనేది అది ఖచ్చితంగా పాటించవలసిన అవసరం ఏం లేదు. కొన్ని పదార్థాలకు 3 గంటల వరకు పవర్ ఉండొచ్చు, కొన్ని పదార్థాలకు 24 గంటల వరకు కూడా పవర్ ఉంటుంది. కనుక మనం వండే తీరును బట్టి కూడా పదార్థాల యొక్క నాణ్యత ఉంటుంది, దాని యొక్క తాజాదనం ఉంటుంది. కనుక మనం అలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రిడ్జ్ ఉంది, ఈ విషయం కూడా వస్తుంది చరక సంహిత చదివేటప్పుడు. ఫ్రిడ్జ్ అనేది అంటే మనం ఒక ఆహార పదార్థం చెడిపోకూడదని ఫ్రిడ్జ్లో పెడతాం, పెట్టుకోవచ్చు. పెట్టిన తర్వాత దాన్ని మళ్ళీ వేడి చేసుకొని తినాలి. ఇదొకటి పాటించవచ్చు మనము. అంటే ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టింది ఒకసారి వేడి చేసుకున్న తర్వాత క్లోజ్ చేసేయాలి. మళ్ళీ దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ వేడి చేసుకోవడం అనేది చేయకూడదు. అలా చేయొచ్చు. మరి మనము 100/100 పాటించకపోయినా మ్యాక్సిమం పాటించడానికి ప్రయత్నం చేయాలి. మనకు వీలైనంత తాజా తిండి తినాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సి వస్తే మళ్ళీ వేడి చేసుకొని తినడం బెటర్.
అంటే ఫ్రిడ్జ్ లేకపోయినా ఇప్పుడు మధ్యాహ్నం వండిండేది ఈవినింగ్ ఇట్లా 7 o'clock ఆ టైంలో తినచ్చా గురూజీ?
తినొచ్చు, ఏం కాదు. కొన్ని పదార్థాలు
అది పెట్టలేదు, డైరెక్ట్ గా అలానే అంటే అప్పటికి అదే 5 hours అట్లా అయిపోతుంది కదా, మధ్యాహ్నం 12:30 1 o'clock అట్లా అయింటుంది. ఇప్పుడు 7 గంటల సేపు అయింటుంది కాబట్టి
అయితే అక్కడ ఏంటంటే మనకు ఓవెన్ కూడా వాడొచ్చు మనం. అంటే కొంత వేడి చేసుకొని తినొచ్చు. అంటే మరీ చల్లబడితే వేడి చేసుకోవడం లోపల ఆయుర్వేద శాస్త్రం దాన్ని ఏం వ్యతిరేకించట్లేదు.
అంటే ఓకే.
అలా చల్లది తినడానికంటే వేడి చేసుకొని తినడం బెటర్. మనం వెంటనే వండింది తినకపోయినా అది చల్లబడితే మళ్ళీ ఒకసారి వేడి చేసుకొని తినొచ్చు, దానివల్ల నష్టం లేదని మా గురువు గారు చెప్పడం జరిగింది.
అంటే
కనుక తినొచ్చు అలా.
అంటే ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉంటే గురూజీ అంతే కదా?
ఫ్రిడ్జ్లో పెట్టినట్టు ఉన్నా బాగా టైం అయింది అనుకోండి, ఇప్పుడు వారు చెప్పినట్టు 5 గంటలైంది, చల్లగా ఉందనుకోండి, వేడి చేసుకునే అవకాశం ఉంటే వేడి చేసుకొని తినొచ్చు.
అంటే మేము మధ్యాహ్నం వండింది మా ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉంటుంది గురూజీ, అది చల్లగా ఉంటుంది కదా, అది వేడి చేయొచ్చు అంటారు గురూజీ?
అలా మనకు చల్లదనం ఎక్కువ కనిపిస్తే వేడి చేస్తే బెటర్.
సరే.
దానివల్ల ఎక్కువ నష్టం లేదు.
ఆ
నష్టము అసలే లేదా అంటే అలా అని కాదు, ఉంటుంది కానీ మరీ నష్టం ఉండదు. చెప్పండి అమ్మా.
తర్వాత పెరుగు నైట్ టైం తినకూడదు అని చెప్పారు కదండి గురూజీ.
అయితే రాజీవ్ దీక్షిత్ గారుతో ఉన్నప్పుడు నేను వారిని ఒకటి అడిగాను. మేము ఒక డిన్నర్ చేస్తున్నాం హైదరాబాద్లో. మరి మజ్జిగ, అతను ఈవినింగ్ మజ్జిగ వేసుకున్నాడు, అంటే కర్డ్ వేసుకున్నాడు, తర్వాత మజ్జిగ తాగుతున్నాడు, అంటే చాలా ఎక్కువ క్వాంటిటీ. అప్పుడు అడిగాను నేను, అంటే శాస్త్రం లోపల మరి ఇది విరుద్ధం కదా, పెరుగు వేసుకోవడం మజ్జిగ తాగడము డిన్నర్లో అంటే, వారు ఒకటే చెప్పారు, అది నార్త్ ఇండియా వాళ్ళు రాసింది. అంటే నార్త్ ఇండియాలో అంటే అక్కడున్న ప్రదేశాన్ని బట్టి ఉంటుంది పెరుగు వాడమా వాడకపోవడమా అనేది.
అవును.
కనుక అక్కడ నార్త్ వాళ్ళు పెరుగు నైట్ వాడకూడదు, కానీ సౌత్ వాళ్ళు వాడచ్చు అని చెప్పారు వారు. రాజీవ్ దీక్షిత్ గారు చెప్పింది చెప్తున్నాను నేను.
ఓకే.
ఇద్దరం కలిసి డిన్నర్ చేస్తున్నాము, వారు పెరుగు వేసుకుంటే నేను పెరుగు వేసుకోవట్లేదు.
ఇంకొకటి
భయ్య మీరు ఇట్లా పెరుగేసుకుంటున్నారు ఏంటంటే ఆ విషయం చెప్పారు. అట్లా ఇక్కడ వేసుకోవచ్చు అని సౌత్ లో.
ఇంకోటేమంటే మనం ఏదైనా ఫుడ్ ఒక ముద్ద లేదు 2 ముద్దలు అట్లా తినిన తర్వాత కడుపులో అబ్జర్వ్ చేసుకోవాలి. మనకు బానే ప్రశాంతంగా బాగుందా, హ్యాపీగా ఫీల్ అవుతాందా మన కడుపు అంటే తీసుకునేచ్చు అనేసి నా నా అనుభవం అట్లా అనిపిస్తుంది గురూజీ.
అంటే తిన్నప్పుడు గమనించడమా?
కొంచెం మనము మింగినప్పుడు కడుపులో ఇప్పుడు ఏదైనా ఫ్రూట్ కావచ్చు, లేదు ఏదైనా కారంది, లేదు మసాలాది తిన్నప్పుడు మనం ఫస్ట్ అబ్జర్వ్ చేసుకోవాలి.
అవును.
బానే రిసీవ్ చేస్తాంది మన కడుపు అనంటే అది మంచిదే, మనకు అదేం హాని కలిగించదు అనేసి మనం తినచ్చు, కంటిన్యూ చేయొచ్చు. లేకపోతే స్టాప్ చేసేయాలి.
అవును.
అది ఇండికేట్ చేస్తుంది గురూజీ.
కొంత చేస్తుందంటే దీన్ని ఏంటంటే సూక్ష్మగ్రాహులకు ఈ విషయం అనేది అర్థమవుతుంది. అంటే మనం నిజానికి చెప్పాలంటే తనను మించిన డాక్టర్ ఎవరు లేరు.
అవును. అవును.
తాను జ్ఞానాన్ని పొందితే ఒకటే చెప్తాడు చరక సంహిత లోపల, ప్రజ్ఞాపరాధం రోగానికి మూలమని. ప్రజ్ఞాపరాధం అంటే ప్రజ్ఞ అంటే జ్ఞానము, జ్ఞాపకము, నిగ్రహం కలిస్తే ప్రజ్ఞ అవుతుంది. అంటే జ్ఞానం అంటే మంచి చెడుల జ్ఞానం, అంటే ఆహారము మంచిది చెడుది అనే వివేకం మనకు ఉండాలి. ఏ ఆహారం మంచిది, ఏ ఆహారం చెడ్డది, ఇది మనకు జ్ఞాపకంలో ఉండాలి. నేర్చుకున్నది ఆ జ్ఞాపకం ఉన్నదాన్ని మనం అమలు చేయాలంటే నిగ్రహణ శక్తి ఉండాలి.
అది అంటే జ్ఞానము అనేది మొదటి ఔషధం అంటాడు చరకుడు. రోగానికి the best medicine, the first medicine is knowledge అంటాడు. కనుక జ్ఞానాన్ని మనం పొందితే సూక్ష్మంగా గ్రహిస్తాం. కొంచెం తీసుకున్న తర్వాత అది ఏం చేస్తుంది తెలుస్తుంది. కొంత తెలిసినప్పుడు దాన్ని మనం స్టాప్ చేయొచ్చు. బెస్ట్ ఐడియా ఇది. మీరు చేసేది, మీరు చెప్పింది మంచి ఐడియాను.
Thank you Guruji.
అజ్ఞానమే రోగానికి కారణం, జ్ఞానమే రోగానికి ఔషధం. కనుక జ్ఞానాన్ని పెంచుకోవాలి. జ్ఞానాన్ని పెంచుకుంటే రోగాలు రావు, వచ్చిన రోగాలను తగ్గించుకోవచ్చు. జ్ఞానం ముఖ్యము. ఎందుకంటే ఆహారము, ఆరోగ్యము ఇవి రెండు అనేది చేంజ్ అవుతుంటాయి. ఆరోగ్యం స్థిరంగా ఉండదు, ఆహారం కూడా ప్రతి మనిషికి ఇదే ఆహారం బెటర్ అని చెప్పడానికి ఉండదు. మనకు కూడా బెటర్ అయిన ఆహారము ఈ వయసులో కరెక్ట్, ఆ వయసులో కరెక్ట్ అనేది కూడా ఉంటుంది. మళ్ళీ తర్వాత ఈ కాలంలో బెస్ట్, ఆ కాలంలో బెస్ట్ అనేది కూడా ఉంటుంది. మళ్ళీ ఋతువుని బట్టి ఉంటుంది. అంతేకాకుండా ఈ సమయం బెస్ట్ అంటే morning best, evening best, afternoon best అనేది కూడా ఉంటుంది. అంటే ఇంత జ్ఞానం ఉండాలి మనిషికి. ఇన్ని రకాలుగా ఆలోచిస్తే మనకు రోగాలు రావు.
సూపర్, కరెక్ట్ గురుజీ. ఋతువులు జ్ఞానం, మళ్ళీ పగలు డే టైం ఏ తినాలి, టైం ఏ తినరాదు, ఏ తినాలి, అదంతా కరెక్ట్ గా చెప్పారు గురుజీ.
అదే డే టైంలో
అందుకే యాక్చువల్లీ నాకు తెలుసుకుంటే నేను చాలా మంది పేషెంట్స్ కి నేను గైడ్ చేయగలను కరెక్ట్ గా ఇలానే తీసుకోవాలి అనేది. అందుకోసం
తప్పకుండా మీరు తప్పకుండా తెలుసుకోవాలి.
ఆయుర్వేద నాకు నేర్చుకోవాలి అని ఒక చిన్న కోర్స్ ఏమైనా 1 year అట్లా ఏమైనా డిప్లొమా కోర్స్ అలా చేయాలి అనేసి కూడా నాకు చాలా ఇష్టం ఉంది.
మీరు
అది చూడాలి గురుజీ.
కానీ ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్ అనేది మామూలుగా ఈ యూనివర్సిటీలో నేర్చుకున్న వాళ్ళకంటే, అంటే మా గురువు గారు ఈ యూనివర్సిటీలో ఎండి చేశారు, తర్వాత చరక సంహిత, సుశ్రుత సంహిత చదివిన వారు, ఇంకా వేద జ్ఞానము, దర్శనాల జ్ఞానం ఉన్నవారు కనుక వారు చెప్పింది చాలా సత్యంగా ఉంటుంది. కానీ మామూలుగా ఏదో యూనివర్సిటీలో చదువుకొని ఎండి చేసి పిహెచ్డి చేశారనుకోండి ఆయుర్వేదిక్ యూనివర్సిటీలో, వాళ్ళు చెప్పేది అంత సత్యవంతంగా ఉండకపోవచ్చు. వాళ్ళది అంటే కొంత గైడెన్స్ దొరుకుతుంది, దొరకదని నేను అనను. కానీ ఇంకా మంచి గురువులు దొరుకుతాయి. అంటే ఇటు వేదము అటు ఆయుర్వేదము రెండు తెలిసిన వాళ్ళు గురువులుగా దొరికితే, ఇంకా అందులో ఆత్మజ్ఞానం ఉన్న వాళ్ళు దొరికితే బెస్ట్. డాక్టర్ అంటే డాక్టర్ is second God.
వైద్యో నారాయణ హరి, వైద్యుడే నారాయణుడు, హరి కూడా అతనే. కనుక వైద్య జ్ఞానాన్ని చెప్పే వాళ్ళ దగ్గర బ్రహ్మ జ్ఞానం కూడా ఉంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
అవును గురూజీ, అవును. Thank you.
చాలా చాలా సంతోషం అండి. మీరందరూ, ముఖ్యంగా మీరు నిండుదనాన్ని తీసుకొచ్చారు. చాలా మీకు ఎక్కువ శ్రద్ధ ఉంది, మీకు ఎక్కువ అవసరం కూడా ఉంది. తప్పకుండా మనము మంచి సమాజాన్ని నిర్మించడానికి కృషి చేద్దాము. సభ్యులందరూ కూడా చాలా చక్కగా ఇన్వాల్వ్ అవుతున్నారు. అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. All the best. శాంతి ప్రార్థన. ఓం ద్యౌ శాంతిరంతరిక్షగం శాంతి పృథివీ శాంతి ఆపః శాంతి ఓషధయ శాంతి వనస్పతయ శాంతిర్విశ్వే దేవాః శాంతి బ్రహ్మ శాంతి సర్వగం శాంతి శాంతిరేవా శాంతి సామా శాంతిరేది. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమస్తే సబ్కో నమన్ ప్రణామ్ నమస్తే.
నమస్తే.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.